Meal maker masala curry ready. అన్నంతో చపాతీతో సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. వావ్, సూపర్ ఉంది, యమ్మీ యమ్మీ స్మెల్ అదరింది, స్మెల్తో కడుపు నిండిపోతుంది. ఈ సైజు 10 టమాటాలు, 5 ఆనియన్ కట్ చేసుకొని ముందుగా వాటర్ వేడి పెట్టుకున్న దీంట్లోకి సాల్ట్ వేసిన కొద్దిగా. ఇవి మిల్లి మికలు, ఇంకా సన్నవి కూడా దొరుకుతాయి, సన్నవి దొరికినా వేసుకోవచ్చు. ఈ మీడియం సైజు ఇవి వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇట్లనే ఉంచాలి. ముందుగా వేయించుకున్న పల్లీలు మిక్సీ పట్టుకోవాలా. ముందుగా ఒక ప్యాన్లకు ఆయిల్ తీసుకోవాలి, మీరు తగినంత తీసుకోవాలా. చెక్క, ఇలాచి, లవంగ, బగారాకు దీంట్లో వేసుకోవాలి. షాజీరా, జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్. ముందుగా వేడి నీళ్ళలో వేసుకున్న ఇవి ఒక జార్లోకి వేసుకుంటే వాటర్ అన్ని గుంజుకుపోతాయి. ఇవి ఇంకా మీకు చిన్నగా కావాలంటే కట్ చేసుకోవచ్చు, కొంచెం మీడియం సైజు ఉన్నాయి కదా. 3 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా అవుతుంది కదా. ఇంకా కొద్దిసేపు నుంచి ఇలా కలర్ మారింది కదా. కట్ చేసుకున్న టమాటాలు ఇందులో వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసేయాలి. ఇలా కలుపుకొని కొద్దిగా అంత సాల్ట్ వేసుకుంటే టమాటా అనేది మెత్తగా ఉడుకుతుంది. ఉడికింది కదా, దీంట్లోకి అల్లం వెల్లి పేస్ట్, దీంట్లోకి పసుపు 2 స్పూన్లు కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసేయాలి కదా. ఇవి వెల్లుల్లిలో వేసుకుని ఈ మిల్లి మికాలు ఇందులో వేసేసుకోవాలి. కారం మీరు తగినంత వేసుకోండి, నేను 2 స్పూన్లు వేసాను. సాల్ట్ ఆల్రెడీ టమాటాలు ఉడకడానికి వేసినాం కాబట్టి కొద్దిగా వేసుకోండి. మళ్ళీ పసుపు ఇలా కలుపుకొని ఒక నిమిషం 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తే ఈ మిల్లి మిక్కలకు అనేది కారం ఉప్పు అనేది పడుతుంది. ఇలా మూత తీస్తే ఇలా ఉంటుంది కదా. దీంట్లోకి ముందుగా పట్టిన పల్లి పొడి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసేయాలి. ఇలా సైడ్కు ఆయిల్ వస్తుంది కదా, దీంట్లోకి వాటర్ వేసేసుకోవాలి. పొయ్యి మీడియంలో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా కలర్ వస్తుంది కదా, కొద్దిగంత ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ముందుగా కట్ చేసిన కొత్తిమీర.